త్రిపురనేని చిట్టి గారు, ముందుగా మీ స్పందన ఏంటి సార్? అంటే సీనియర్ నటులు ఆర్టిస్టుల పైన ఈ విధంగా నోరు పారేసుకోవడం పరిపాటు అయిందని సోషల్ మీడియాలో ఒకటే చర్చ జరుగుతోంది. గతంలో కూడా రాణి ప్రసాద్ డేవిడ్ వార్నర్ ప్రముఖ క్రికెటర్పై చేసిన వ్యాఖ్యలు కొంత దుమారం రేపే తర్వాత ఆయన దానికి వివరణ ఇచ్చారు. నిన్నైతే కొంచెం కొంత అది అంటే లిమిట్ దాటారా అన్నట్టుగా, ఎందుకంటే ఆ పదాలకి మేము బీఫ్ కూడా ఆల్రెడీ వేసాము ఆయన మాట్లాడుతున్నప్పుడు. దీనిపై ఏంటి సార్ ఈ ఈ ధోరణిపై ముందు మీ కామెంట్ ఏంటి?
వాళ్ళు నూటికి నూరు పాళ్ళు హద్దు మీరి మాట్లాడటమే, ఒక సంస్కారం కోల్పోయి మాట్లాడటమే. ఒక పబ్లిక్ వేదిక మీద ఏదో పర్సనల్ గా ఫ్రెండ్షిప్ ఉంటే పర్సనల్ గా మాట్లాడేటప్పుడు ఎలా అనుకుంటాం వేరు. పబ్లిక్ వేదిక మీద ఆలీని ఒక ముందుగా మాట్లాడటం, దాన్ని రోజాని దాన్ని అని ఒక ఆర్టిస్ట్, సీనియర్ ఆర్టిస్ట్ అమ్మాయి దాన్ని నేనే చేశా, ఇవన్నీ కొంచెం ఏంటి మరి. ఎప్పుడు రాజేంద్ర ప్రసాద్ కొంచెం గౌరవంగానే మాట్లాడతాడు, నాకు మంచి మిత్రుడు, సోదరుడు, బాగానే మాట్లాడతాడు. మరి ఏమైందో, ఎందుకు అట్లా మాట్లాడాడో అసలు నాకు ఆశ్చర్యంగా ఉంది. అంత అసభ్యంగాను వేదిక మీద, అది పబ్లిక్ వేదిక మీద మురళీమోహన్ గారిని సిగ్గుపడాలంటే ఏ అసలు ఎంత అసలు ఎలా ఎందుకు అలా ఏ మూడ్ లో ఉన్నాడా ఏంటి అర్థం కాల. చాలా అసహ్యమైన ఇది, అది కరెక్ట్ కాదు. ఎంత అయినా ఒక సంస్కారం ఉండాలి, ఒక సభ్యత ఉండాలి, సభా మర్యాద ఉండాలి. వేదిక ఎలాంటి వేదిక అయినా పబ్లిక్ వేదిక. ఇంట్లో నలుగురు మీరు కూర్చుని మాట్లాడుకునేటప్పుడు ఎరా నాకు కూడా ఏదైనా మాట్లాడుకోవచ్చు, అది వేరు పర్సనల్, అది పర్సనల్ స్నేహం మీద మా ఇద్దరికి బాగా చనువు ఉంది అందుకని అనుకున్నాం అనుకోవచ్చు. పబ్లిక్ వచ్చేటప్పుడు ఆ పబ్లిక్ సంస్కారం అనేది ఉండాలి కదా, సభా మర్యాద ఉండాలి కదా. అది కోల్పోయి మాట్లాడటమే చాలా జిగుప్స అసహ్యంగా ఉంది అది. ఆ నాకు చాలా బాధగా ఉంది. అంటే ఎందుకంటే నాకు రాజేంద్ర చాలా బాగా మిత్రుడు, నాకు నా సినిమాలో హీరోగా చేసింది, ప్రేమించిన సినిమా నాకు హీరో, అన్నీ ఉన్నాయి. చాలా స్నేహం, చాలా సంవత్సరాలుగా ఇప్పటికీ స్నేహం ఉంది. ఇలా మాట్లాడతాడని అసలు ఎప్పుడు రాజేంద్ర ప్రసాద్ చాలా కల్చర్డ్ గా గౌరవంగా మాట్లాడతాడు. ఎప్పుడు ఏ వేదిక మీద కూడా ఇలాంటి తప్పుడు వాగుడు, తప్పుడు మా కోతలు కూసిన సందర్భాలు లేవు. మరి ఏమైంది ఏంటి అతనికి ఆ క్షణాన ఎందుకు అలా బ్యాలెన్స్ తప్పాడు? ఒకటి కాదు రెండు కాదు వరుసగా టపటపటే అంటే అసలు ఈ మనిషి డిఫరెంట్ మూడ్ లో ఉన్నాడా ఏంటి అర్థం కాల. టపటపని అది దాన్ని నేనే చేశానంటాం, ఒరే అలీని తిట్టడం, తర్వాత మీరు సిగ్గుపడాలని మురళీమోహన్ వేదిక మీద అంటాం, ఇవన్నీ చాలా ఇబ్బందికరంగాను అసహ్యం, జిగుప్సాకరము, అది కరెక్ట్ కాదు.
అంటే త్రిపురనేని చిట్టి గారు, సినిమా ఇండస్ట్రీ ఒక కుటుంబం, మేమందరూ సోదరభావంతో ఉంటాము, ఉండడం తప్పులేదు, అందరూ కలిసిమెలిసి ఉండాలనే మీరైనా నేనైనా ఎవరైనా కోరుకుందాం సమాజంలో. కానీ ఇప్పుడు బహిరంగ వేదికల పైన మనం ఏ విధంగా మాట్లాడాలి, ఎలా మాట్లాడాలి అన్నది ఒక ఎత్తు, సాన్నిధ్యాన్ని ప్రదర్శించడం మరో ఎత్తు, మూడోది అంటే ఇప్పుడు అలీ విషయంలో చూసాం, తిడుతూ ఆయన చేసిన కామెంటు, అలాగే రోజా సీనియర్ నటి రోజా సీనియర్ నటి ఆమెని ఉద్దేశిస్తూ చేసిన వ్యాఖ్యలు, అచ్చిరెడ్డితో మాట్లాడిన తీరు, అంతకుమించి సీనియర్ నటుడు మురళీమోహన్ని మీరు ఇందాకలా ఉపయోగించిన పదం సిగ్గు లేకుండా ఉన్నావు అన్న పదం.
అవును, అదే అదే చెప్తాను. అసలు నాకు ఆశ్చర్యకరంగా ఉంది. రాజేంద్ర ప్రసాద్ అనే మనిషి ఇలా మాట్లాడతారు, నాకు చాలా ముఖ్యుడు, మంచి స్నేహితుడు, ఇలా మాట్లాడతాడని నేను కల్లో కూడా ఊహించలేదు. ఎందుకంటే ఎప్పుడు ఏ సభా వేదిక మీద ఉన్నా కూడా చక్కగా భాషలో చక్కగా గౌరవంగా సంస్కారవంతంగా మాట్లాడతాడు. మరి మొన్న ఏమైంది, ఎందుకు అట్లా మాట్లాడాడు? ఏదో స్లిప్ అయ్యి ఒక ఒక స్లిప్ అయ్యి ఒక మాట అన్నాడంటే పర్వాలా, మాట మీద మాట వరుసగా వరుసగా ఒకళ్ళ మీద ఒకళ్ళ మీద ఒకళ్ళు టప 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 అని slip slip tongue tongue slip అవడం ఒకసారి అవుద్ది, వరుసగా అవుతుంది. Is in different mood or what అర్థం కాలేదు. వేరే ఏదో మూడ్ లో ఉండి మాట్లాడా. ఆ భాష ఏంటి, ఆ పదాలు ఏంటి, సభ సభ సభా మర్యాద లేకుండా సభ పబ్లిక్ వేదిక మీద అది కరెక్ట్ కాదు, చాలా తప్పది, చాలా అసహ్యం. సినిమా వాళ్ళని సినిమా వాళ్ళనే కాదమ్మా, ఎవరైనా సరే, అది ఎవరైనా సరే సభలో సభా వేదిక పబ్లిక్ వేదిక మీద అలా మాట్లాడటం తప్పు. సినిమాని కాదు, సినిమా వాళ్ళు అయితే మాట్లా మాట్లాడకూడదు, మిగతా వాళ్ళు మాట్లాడచ్చు అంటే అలా కాదు. ఎవరైనా సరే చాలా సంస్కారహీనమైన విధానం అది, అది కరెక్ట్ కాదు. అది నువ్వు ఒకవేళ రోజాని నువ్వే ఇంట్రడ్యూస్ చేసి పరిచయం చేసి ఉన్నా కూడా, అంటే రోజాని పరిచయం అంటే తనకు పరిచయం చేయలేకపోయినా తనతో హీరోయిన్ గా లైట్ లోకి వచ్చిందని ఆయన ఉద్దేశం. అది అది ఎట్లా ఉన్నా అందుకని పబ్లిక్ లో దాన్ని అది ఇది అని సంబోధించడం సభ్యత కాదు కదా.
ఏమే అవును అవును
ఆ సభ్యత లోపించటమే కదా. దాన్ని నేనే ఇంట్రడ్యూస్ చేశాను. ఇప్పుడు మాకున్న చనువు కొద్దీ అన్నామంటే నీకున్న చనువు కొద్దీ నీ ఇంట్లో అనుకో మాట్లాడుకోవాలి, మీరు ఇద్దరు పర్సనల్ గా కలిసినప్పుడు మాట్లాడుకోవాలి, వేరే పబ్లిక్ వేదిక మీద కాదు.
అదే నా ప్రశ్న అదే, అంటే ఇది నోరు జారడమా లేక అహంకారమా అని త్రిపురనేని చిట్టి గారు.
అహంకార అహంకారం అని నేను అనుకోను, కానీ ఎందుకంటే రాజేంద్ర ప్రసాద్ నాకు బాగా తెలుసు కనుక ముప్పై సంవత్సరాలుగా పరిచయం, ముప్పై ఎనభై ఐదు నుంచి ఇప్పటికి ఇరవై నలభై ఏళ్ళు పరిచయం ఉంది కనుక అప్పుడు అన్ని సంవత్సరాలుగా చూస్తానే ఉన్నా. నా నా సినిమాలు యాక్ట్ చేశాను, నాకు మంచి సన్నిహితుడు. ఆ అహంకారం అని అనను నేను, అహంకారం ఉన్న మనిషి కాదు. ఈ నోరు జారాడు, వేరే డిఫరెంట్ మూడ్ లో ఉన్నాడా, వేరే డిస్టర్బ్డ్ మూడ్ లో ఉన్నాడా, ఏ మూడ్ లో వచ్చాడా వేదికకి అనేది క్వశ్చన్ మార్క్ చెప్తే అతను అహంకార ధోరణి అనేది నేను అన్నాను.
ఓకే ఫోన్ లైన్ వేసాను.
ఎందుకంటే అహంకారంలో చాలా మంచివాడు, చాలా అందరితో బాగుంటాడు, చక్కగా మాట్లాడతాడు, అది ఉన్నాయి.
ఓకే
అది అహంకార ధోరణి అనేది కాదు.
ఏదో అతనికి ఆ సందర్భం ఆ ఏ పరిస్థితుల్లో అక్కడికి వచ్చాడు, సరైన పరిస్థితుల్లో లేడు, సరైన మూడ్లో లేడు.
అంటే ఇది మరి ఫస్ట్ టైం అంటే అనుకోవడానికి, గతంలో కూడా మీరు చూసే ఉంటారు కదా, ప్రముఖ క్రికెటర్ డేవిడ్ వార్నర్ పైన వాడిన ఆ తిట్టి ప్రయోగం అనేది అసలు బాగా సెన్సేషన్ అయిపోయి, అసలు ఏంటి ఇంత క్రికెటర్ని ఈ విధంగా అవమానిస్తాడా, తెలుగు రాదు అని ఆయనకు అర్థం కాదు అనుకున్నాడా అని చాలా దుమారం రేగింది. అది జరిగి దాదాపు నెల రెండు నెలలు కూడా కాలేదు, మళ్ళీ సేమ్ రిపీట్ అవ్వడం, అలాగే నలుగురు ఐదుగురిని ఉద్దేశించి అనటం అనేది ఇప్పుడు కాంట్రవర్సీ అయింది.
అవును,
సార్ మీరు లైవ్లోనే ఉండండి. త్రిపురనేని చిట్టి గారు ఆయన చేసిన వ్యాఖ్యలపై రాజేంద్ర ప్రసాద్ వెర్షన్ మీరు విన్నారు. ఆ ఎదుటి వాళ్ళు అలా అర్థం చేసుకుంటే వాళ్ళ సంస్కారం వాళ్ళ కర్మ అంటున్నారు ఆయన. నేను ఎలాగే మాట్లాడతాను అంటున్నారు.
అది తప్పు చేయటం కాకపోగా మళ్ళీ తప్పు మీద తప్పు ఇది. ఆ నేను అలాగే మాట్లాడతాను, నేను ఆలీని అలాగే మాట్లాడతారా, అది సరదానా, అది సరదా అంటారా? మోహన్ బాబు ఇది మురళీమోహన్ గారిని అలా అంటారు సరదానా, ఆమెని ఇవన్నీ సరదాలా? అది ఇది అని పబ్లిక్ లో పబ్లిక్ ఫంక్షన్ లో ఒక ఆడ కూతుర్ని దాన్ని అని అంటాం సరదా. ఇది సరదా కాదు. చేసి తప్పు, నేను సరదా ఏదో మాట్లాడాను దానికి ఒక వెనక్కి తీసుకుంటానంటే సరిపోయేది. దాన్ని మళ్ళీ నేను అలాగే మాట్లాడతాను, అది సరదా, అది ఇంకా తప్పు మీద తప్పు. ఇది తప్పుని సమర్థి తప్పు చేయటం తప్పు కాదు, ఆ తప్పుని సమర్థించుకుంటాం మరొక ఘోరమైన తప్పు. ఆ సోదరుడు చాలా తప్పు చేస్తున్నాడు. ఇలా మాట్లాడటం కూడా మాట్లాడింది కాకుండా మళ్ళీ మాట్లాడిన దాన్ని సమర్థించుకుంటూ అది అంతే కరెక్టే, అది మీ సంస్కారం అని ఎదుటోళ్ళ మీద అంటాం. అంటే బూతు మాట మాట్లాడితే దాన్ని తీయని మాటగా స్వీకరించాల్సిన అదే దాని సంస్కారం అంటారా? నువ్వు బూతు మాట్లాడతావు, తప్పుడు మాట ఆలీని బూతు బూతు పదంతో పిలుస్తావు, అది బాలి సహృదయంతో తీసుకోవాలా? అది నీ సరదా ఎట్లా? అది దానికి దేనికన్నా ఒక వితండపు వాదన అంటారు. వితండపు చేసిన తప్పు కాక ఏదో జరిగిపోయింది, నేను సరదాలో మాట్లాడుతూ గబుక్కుని నోరు జారాను, it's okay, Ali feel అవ్వలేదు, మీరు ఎందుకు ఫీల్ అవుతారు, ఆలీ నా స్నేహం బట్టి ఫీల్ అవ్వలేదు, లేదు రోజా ఫీల్ అవ్వలేదు నాకున్న స్నేహాన్ని బట్టి, మీరెందుకు ఫీల్ అవుతారు, అందరూ ఫీల్ అవ్వరు, నేను వాళ్ళు హర్ట్ అయి ఉంటే I'm sorry అని ఒక మాట అంటే సరిపోతుంది.
అవును,
హర్ట్ అయితే I'm sorry అంటే అయిపోయి, హర్ట్ అయ్యారు వాళ్ళ హర్ట్ అయితే హర్ట్ అయితే అది వాళ్ళ సంస్కారం, వాళ్ళ కుసంస్కారం అన్నట్టు. అది కరెక్ట్ కాదు, చాలా తప్పు మాట్లాడుతున్నాడు సోదరుడు.
ఓకే,
డెఫినెట్ గా నేను కలిస్తే నేను ఇప్పుడు తర్వాత ఫోన్ చేసి అయినా మాట్లాడతా, తప్పు అనటం తప్పు, ఏదో మిస్ అయ్యావు, దాన్ని ఇంకా సమర్థించుకుని మాట్లాడితే ఇంకా తప్పు మీద తప్పు అది.
రైట్. కరాటే కళ్యాణ్ గారు మీ మీ
అది ఇంకా చిరంజీవి గారు ఎంత ఎంత కల్చర్డ్ గా బయటకు వస్తే ఎంత నీట్ గా మాట్లాడతారో, ఆయన తమ్ముడైన నాగబాబు చూడు, నాగబాబు ఎన్ని రకాలు మాట్లాడతాడు.
నేర్చుకోవాలనే అని చెప్పను.
అదే బాలకృష్ణ, బాలయ్య బాలయ్య అనే హీరో ఎవడు?
అవును.
బాలకృష్ణ అని ఒక కమెడియన్ ఉండేవాడు.
అవును.
బాలయ్య అని ఇలా అంతా మాట్లాడ్డాడు ఆయన. మాట్లాడిన తర్వాత ఇప్పుడు జై బాలయ్య అంటున్నాడు, అది వేరే విషయం అనుకో.
అవును. అవును.
అంటే ఒక్కొక్కళ్ళు చిరంజీవి గారు నుంచి ఆయన తమ్ముడే నేర్చుకోలేదు, ఇంకా మిగతా వాళ్ళు ఏం నేర్చుకుంటారు?
రైట్
అది.
రైట్ రైట్.